ఇప్పుడు నేపాల్ బార్డర్ దగ్గరలో ఉన్న రక్సల్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మనం అయితే ఇది రక్సల్ రైల్వే స్టేషన్. మేము ఒక గుర్రం బండి ఒకటి మాట్లాడుకొని
నేపాల్ బార్డర్కి అయితే వెళ్తున్నాం అనమాట.
పొద్దున్నే మాకు గుర్రం బండి మీద మా ప్రయాణం అనమాట. మామూలుగా ఉండదు ఇక్కడ. ఏ గూడే గాడి గుర్రం గుర్రం అని ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున్నే మాకు మంచి ఎంటర్టైన్మెంట్ అనమాట. గుర్రం తమ్ముడు కష్టాన్ని చూసి మేము ఎలాగైనా అడ్జస్ట్ అయిపోవడానికి రెడీ అయిపోయాం అనమాట.
సూపర్.
మామూలుగా ఉండదు. సో మనం నేపాల్ బార్డర్ దగ్గరికి వచ్చామన్నమాట. మనీ ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. మన ఇండియన్ కరెన్సీ నుంచి నేపాలీ కరెన్సీ చేంజ్ చేస్తున్నాం అనమాట.
Thousand equal to one point six zero. Eight thousand three fifty. One hundred. One hundred. ఐదు వందలు మొత్తం ఇచ్చేసాడు.
మేము ఐదు వేలు క్యాష్ ఇస్తే మాకేమో వాళ్ళు ఎనిమిది వేలు నేపాలీ కరెన్సీ ఇచ్చారనమాట. నూట యాభై రూపాయలు తీసుకున్నారు ఐదు వేలకి. ఇండియా బార్డర్ అనమాట. ఈ బార్డర్ నుంచి మనం Nepali border. Welcome to Nepal, welcome to Nepal. Video సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే భారతదేశపు మరియు నేపాలీ సరిహద్దులో ఉన్నాం అనమాట. నేపాల్ దేశం సరిహద్దులో ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి గరుకుమంటిలో ఉన్న ఇది నేపాల్ అనేది ఒక హిందూ ప్రాచీనమైన దేశం అనమాట. ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇండియా నేపాల్ సరిహద్దులో స్నేహ హస్తం, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్. ఇరవై రూపాయల ఛార్జీతో వేరే దేశానికి మనం వెళ్ళిపోతున్నాం అనమాట. కదా నేపాలీ బన్సరీ అనమాట. ఇక్కడ మన ఆధార్ కార్డు అవన్నీ వెరిఫికేషన్ చేస్తారు. ఇక్కడికి వెళ్ళాలి. చెక్ చేశారు, ఏం లేదు ఫార్మాలిటీగా ఏమున్నాయి ఏంటి అని అడిగారు అంతే. అన్ని బ్యాగులన్నీ ఓపెన్ చేసి ఏం చూడలేదు. ఇప్పుడు మేము కాఠ్మండూరు వెళ్ళే
బీడ్ గంజు బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాను అనమాట. అక్కడ
వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కాఠ్మండూరు బస్సుకి వెళ్ళాలి మనం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ డబ్బులు మనం చూసారా, ఈ ఆడుకునే పిల్లలకి ఇస్తారు నోట్లు, బొమ్మల నోట్లు లాగా ఉండి, అందుకే బహుశా ఈ వాల్యూ ఉండవేమో కరెన్సీ.
వాల్యూ ఎందుకు ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఉంటుంది. కానీ ఆ వాల్యూ అనేది ఏంటంటే ఏళ్ళ దేశం వరకే ఉంటుంది, అది మన ఇండియా వరకు ఉండదు. ఇప్పుడు వంద రూపాయలు మన ఇండియన్ కరెన్సీ ఇస్తే వాళ్ళు దాదాపు మనకి నూట అరవై రూపాయలు వాళ్ళ నేపాలీ కరెన్సీ ఇస్తారనమాట. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చే వాళ్ళు కంపల్సరీగా ఇదైతే గుర్తుపెట్టుకోండి.
అంటే మన ఇండియా దగ్గరలో ఉన్న బీడ్గంజ్ బస్ స్టాండ్ అనమాట. ఇక్కడ నుంచి కాఠ్మండూరు వెళ్ళడానికి అయితే బస్సులు, కార్లు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే వెళ్ళొచ్చు.
ఇప్పుడు మేము నేపాల్ బార్డర్ దగ్గర బస్ అయితే ఎక్కామన్నమాట కాఠ్మండూరు వెళ్ళటానికి. అయితే ఇండియన్ రూపీస్ అయితే కనుక ఈచ్ వన్ ఒక మనిషికి కాఠ్మండూ వెళ్ళడానికి ఐదు వందల రూపాయలు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అదే నేపాలీ కరెన్సీ అయితే కనుక ఒక మనిషికి ఎనిమిది వందల రూపాయలు. బస్సు అయితే ఎక్కామన్నమాట. బస్ జర్నీ ఏంటంటే సుమో ఒక వన్ అవర్ బ్యాక్ ముందు వెళ్తుంది.
ఇదేంటంటే కొద్దిగా ఒక వన్ అవర్ లేట్ వెళ్తుంది అనమాట, అంతే. రెండింటికి పెద్ద వేరియేషన్ ఏం కాదు. కాస్ట్ చాలా రేట్ ఎక్కువ అండి. ఒక ప్లేట్ నూడిల్స్ వంద రూపాయలు అంట, సమోసా ఇరవై ఐదు రూపాయలు అంట. చూడండి, నేపాల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆల్కహాల్ పబ్లిక్గా అమ్ముతారనమాట. ప్రతి షాప్లో, ఏ షాప్లోకి వెళ్ళినా బీర్స్ అవన్నీ అవైలబుల్గా ఉంటాయి. కానీ ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. Fish, potato, noodles, fried rice, juice. Friends, ఇప్పుడు మనం పొద్దున్నే ఎనిమిదింటికి నేపాల్ బార్డర్లో స్టార్ట్ అయ్యి, అంటే రక్సల్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు కాఠ్మండూరు వచ్చామన్నమాట. దాదాపు ఎన్నో కొండలు ఘాటీలు అన్నీ ఎక్కి పొద్దున్న ఎక్కిన వాళ్ళం ఇప్పుడు దాకా జర్నీ చేస్తూనే ఉన్నాము. దాదాపు రెండు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు అన్ని ఘాటీలే. బస్ జర్నీ అయిన తర్వాత ఇప్పుడు మన పశుపతినాథ్ టెంపుల్ దగ్గరలో ఉన్న యాత్రా నివాస్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. రూమ్స్ ఉంటాయి. ఇదిగోండి. సో ఇప్పుడు రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఎనిమిది వందలు అడ్వాన్స్ పెట్టి ఎనిమిది వందలు ఏమో రూమ్కి అయితే తీసుకున్నాము. అది కూడా ఏంటంటే ఈ రూమ్ అనేది జస్ట్ మెయింటెనెన్స్ పర్పస్ ఇస్తున్నాం అనమాట మనం, అంతేగాని వీళ్ళ బిజినెస్ అయితే ఇదేం కాదు. ఇది మార్వాడీస్ వాళ్ళు సత్రం డొనేట్ చేశారు అమ్మవారు. ఏంటంటే ఆ మెయింటెనెన్స్ పర్పస్గా మన దగ్గరైనా సరే ఆ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అనమాట. అది నేపాల్లో ఏదో చిన్నపాటి రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఎలా ఉందో ఇంకా చూపించదలుచుకోలేదు, జస్ట్ ఏదో తీసుకున్నాం. ఓ బెడ్, మూడు బెడ్లు ఉన్నాయి మాకు సరిపోయినట్టు, ఇంకంతే, జస్ట్ లైట్. ఫ్రెండ్స్, ఇవి మీరు చూస్తున్నారు కదా నేపాలీ కంట్రీ యొక్క నోట్లు అనమాట ఇవన్నీ. ఇదిగోండి, ఐదు వందల కాడి నుంచి ఐదు రూపాయల దాకా అయితే మన దగ్గర నోట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఎక్స్చేంజ్లో తీసుకున్నాం మేమే. ఎంత పర్సన్ నేపాల్లో నేపాల్లో అనిపించారు అబ్బాయి ఇక్కడ మట్టికి చాలా రిస్క్, ఏదే ఏదేమైనా సరే ఇక్కడ
అది ఫ్రెండ్స్, ఇగోండి నోట్లు అయితే ఇగోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియో ఏంటంటే నేపాల్ దేశంకి వెళ్ళిపోయాం కదా, ఇక్కడ నుంచి నేపాల్ దేశపు మొట్టమొదటిగా బాగా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. ప్రపంచ దేశాలన్నింటిలో ఫేమస్ అయిన టెంపుల్ అయితే నేపాల్ దేశంలో కూడా ఒకటి ఉంది. అయితే పశుపతినాథ్ టెంపుల్ అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి. టెంపుల్ అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది అనమాట, ఎవరు మిస్ కాకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియో ఓపికగా చూసినందుకు thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.